హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చేసి మన subscriber అయితే యాభై పిల్లలు ఇప్పించాం బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది యాభై పిల్లలు అయితే ఇప్పిస్తున్నాం. పిల్లలు అన్న వాళ్ళకు కొనేసాము, బండికి అనేది లోడ్ చేస్తున్నాం. నేను మన అన్న వాళ్ళు అక్కడే ఉన్నారు. ఎక్కడి నుంచి వచ్చారు, ఎన్ని పిల్లలు తీసుకున్నారు, జత ప్రైజ్ ఎంత పడింది, అన్న వాళ్ళతో బండి లోడ్ అయిన తర్వాత అన్న వాళ్ళతో మాట్లాడేస్తా. మీకు ఒకసారి పిల్లలు చూపిస్తాను బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ఈ కట్ట అనేది మనకి ముప్పై రెండు పిల్లలు బ్రదర్. ఈ కట్ట అనేది మనకి ముప్పై రెండు పిల్లలు. ఈ బ్యాచ్ ఈ బ్యాచ్ అనేది మనకి ముప్పై రెండు పిల్లలు అనేది ఉన్నాయి. బండికి అనేది లోడ్ చేస్తున్నాం. ఒకసారి పిల్లలు చూపించి ఇటు లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకుందాం. తర్వాత ఇంకో బ్యాచ్ పద్దెనిమిది పిల్లలు బ్రదర్. అవి వచ్చేసి మనకి పద్దెనిమిది పిల్లలు. ఈ బ్యాచ్ వచ్చి ముప్పై రెండు, అవి ఒక పద్దెనిమిది, యాభై పిల్లలు అయితే మనకి మన అన్నకైతే ఇప్పించున్నాం మనం. Four months five months brother, four months five months పిల్లలు. లైవ్ వెయిట్ కూడా చూడండి, రేట్ అనేది కూడా నేను అన్న వాళ్ళతో మాట్లాడిస్తాను. ముప్పై రెండు పిల్లలు అయితే జత ప్రైజ్ ఎంత పడింది, పద్దెనిమిది పిల్లలు అయితే ఎంత పడింది, ఇటు లైవ్ లైవ్ వెయిట్ గురించి అయితే మాట్లాడుకుందాం. తర్వాత ఇటు డీటెయిల్స్ నేను అన్న వాళ్ళతో మాట్లాడిస్తాను. ఇవి లైవ్ వెయిట్ అయితే brother four months five months average మీద పదిహేను. అక్కడ వచ్చేసి మనకి పెద్ద పిల్లలు అనేది కూడా ఉన్నాయి. కొన్ని బండికి లోడ్ చేస్తున్నాం, అవి ఇంకా పెద్ద పిల్లలు అనేది ఉన్నాయి.
నువ్వు ఏడుస్తున్నా తోలుకొచ్చాను మాయ కూడా.
ఆ తోలుకొచ్చేసాయి అవి కూడా ఏదో దోసుకొచ్చేసాయి అన్నీ మళ్ళీ లోడ్ అయితే వేస్తాం. మనకి పిల్లలు ఈ బండికి ఎత్తినారు పెద్ద పిల్లలు చూడండి. ఒక్కో పిల్ల ఈ మ్యాక్సిమం ఇరవై కిలోల పైన అనేది ఉంటాయి, ఇరవై కిలోల పైన అనేది ఉంటాయి. మిగతాయి మనకి పదహారు పదిహేను కిలోలు ఉన్నాయి. యావరేజ్ మీద పదహారు పద్దెనిమిది కిలోలు యావరేజ్ మీద బ్రదర్. పదహారు పద్దెనిమిది కిలోలు అనేది యావరేజ్ మీద అనేది వస్తాయి. ఏమా అయిపోలా చెప్ప చెప్తా రేటు చెప్తా. మనకి యావరేజ్ మీద ఇక్కడ చూడండి, మనకి పద్దెనిమిది ఇరవై కిలోల పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి పద్దెనిమిది ఇరవై కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి మాత్రం మనకి ప పదిహేను అనేది యావరేజ్ మీద ఈ పదిహేను అనేది వస్తాయి. బండికి లోడ్ చేసినట్టు మనకి పద్దెనిమిది ఇరవై కిలోలు వస్తాయి. యావరేజ్ మీద మనకి పదహారు పద్దెనిమిది కిలోలు యావరేజ్ మీద పద్ పదహారు పద్దెనిమిది కిలోలు అనేది మనకి లైవ్ వెయిట్ వస్తాయి. Four months five months brother, four months five months పిల్లలు. ఇవి మనకి ఈ బ్యాచ్ ముప్పై రెండు పిల్లలు ఎంత పడ్డాయో అన్నతోనే మాట్లాడిస్తాను. ఇంకో బ్యాచ్ పద్దెనిమిది పిల్లలు ఉన్నాయి. అవి కూడా మనకి పిల్లలు చూపించి అవి లైవ్ వెయిట్ ఎంత వస్తాయి అనేది మీకు ఒకసారి చూపిస్తాను. తర్వాత అన్న వాళ్ళతో లోడ్ అయిపోయిన తర్వాత మన అన్న వాళ్ళతో లోడ్ అయిపోయిన తర్వాత అన్న వాళ్ళతో అయితే మాట్లాడిస్తాను. ఎవరైనా బ్రదర్ వచ్చినప్పుడు మార్కెట్లోకి వచ్చినప్పుడు ప్రతి ఒక్క కట్టలో వెళ్ళినప్పుడు వాటికి బ్లూ టంగ్ తగిలిన పిల్లలు కాళ్ళు ఏదైనా కుంటున్నాయా, వీక్గా ఉన్నాయా, ప్రతి ఒక్క పిల్లని చెక్ చేసుకొని మరీ తీసుకొని బ్రదర్. ఎందుకంటే ఈ మధ్య బ్లూ టంగ్ తగిలి తిరుక్కున్నాయి, రికవర్ అయినట్టు అనేది ఉంటాయి. అంటే కొంచెం కొనేటప్పుడు ఏంటంటే మనకి అవి ఎలా ఉన్నాయో చూసుకొని, డల్లుగా ఉన్నాయా ఎలా ఉన్నాయో చూసుకొని తర్వాత అనేది చూసుకోండి. ఈ మనకి బండికి లోడ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ పద్దెనిమిది పిల్లల బ్యాచ్ తీసుకొని వస్తారు. అవి కూడా మీకు ఒకసారి చూపిస్తాను.
అన్న ఎవరైనా సరే రావాలనుకునే వాళ్ళు బుధవారం గురువారం అనేది కాల్ చేయండి బ్రదర్. చాలామంది మార్కెట్లోకి వచ్చి చాలామంది కాల్ చేస్తుంటారు. నేను ఆల్రెడీ చెప్పుంటా అన్న ఏదైనా కానీ ముందు రోజు కాల్ చేయమని. ఇక్కడికి వచ్చి మార్కెట్లో వచ్చి కాల్ చేస్తారంటే నేను ఆల్రెడీ మన అన్న వాళ్ళకి చెప్పుంటా ఎవరినో ఒకరిని రమ్మని. వాళ్ళకి ఇప్పించి బండి మాట్లాడి బండికి లోడ్ చేసి గేట్ కాడి నుంచి పంపించే లోపలికి ఒక్కొక్కరికి మనకి వన్ అవర్ టూ అవర్ అని పడుతుంది. తర్వాత చూస్తుంటే మార్కెట్లో మనకి పిల్లలు అయితే వచ్చున్నాయి, తక్కువ వచ్చున్నాయి బ్రదర్. ఎక్కువ కట్టలు అనేది రాలా, తక్కువ పిల్లలు అనేది వచ్చున్నాయి మనకి. అవి రేట్లు ఎలా ఉన్నాయో కూడా మనం ఈ లోడ్ అయిపోయిన తర్వాత మార్కెట్ వీడియోస్ కూడా స్టార్ట్ చేస్తాను. మనకి ఈ పిల్లలు అనేది లోడ్ అయిపోయిన తర్వాత మనం అన్న వాళ్ళతో కూడా మాట్లాడదాం. ఒక నెక్స్ట్ మొన్న వారం నుంచి అన్న వాళ్ళు కాల్ చేస్తున్నారు. చెప్పాను అన్న మనకి బ్లూటంగ్ అనేది ఉందో చూసుకున్న తర్వాత కొనండి అన్నాను. నేను చెప్పినట్టుగానే నా మాట విని ఆగారు. తర్వాత నా మీద నమ్మకంతో మన మార్కెట్కి వచ్చారు. వాళ్ళకి మంచి పిల్లలు అనేది ఇప్పించాను అనుకుంటున్నా. మీకు కూడా పిల్లలు చూశారు కదా, రేటు కూడా చెప్పిన తర్వాత ఇవి రీజనబుల్ రేటా లేదా అనేది మీకు అర్థమవుతుంది. రేట్ నేనే చెప్పేవాడిని, నేను చెప్పే కంటే అన్న వాళ్ళతోనే నేను చెప్పిస్తాను. ఈ రెండు బ్యాచ్లు అనేది మనకి రీజనబుల్ రేట్ అనేది పడింది బ్రదర్. రీజనబుల్ రేట్ అయితే పడింది. ఇంకా ఇప్పుడు ఉదయాన్నే కాబట్టి కొంచెం రీజనబుల్ రేట్ పడింది. ఇప్పుడు మార్కెట్లో పిల్లలు తక్కువ ఉన్నాయి కాబట్టి రేట్లు కొద్దిగా మారే అవకాశం అయితే ఉంది. ఉదయం మేము వెళ్ళి అడిగేటప్పుడు ఒక రకమైన రేటు ఉండింది. ఇప్పుడు టైం మారింది కాబట్టి రేట్లు ఎలా ఉన్నాయో మనం మార్కెట్ వీడియోలో చూపిస్తాను మీకు. ఓకే, ఈ బ్యాచ్ అనేది లోడ్ అయితే అయిపోయింది. మనకి ఆ పద్దెనిమిది పిల్లలు కూడా వస్తాయి, అవి కూడా చూపిస్తాను. ఓకేనా, ఈ కట్ట వచ్చేసి మనకి పద్దెనిమిది పిల్లలు అన్నీ రాలా? అదే కదా ఊడిపోయింటే. ఈ బ్యాచ్ వచ్చేసి మనకి పద్దెనిమిది పిల్లలు ఇంకా రావాలి మనకి. ఈ పిల్లలు కూడా ఒకసారి చూడండి. తర్వాత లైవ్ వెయిట్ గురించి మాట్లాడదాం. ఇవి కూడా ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు. అన్నీ దోసుకురాకూడదా పిల్లలు అయితే ఒకసారి చూ చూడండి. ఇవి కూడా మనకి లైవ్ వెయిట్ పదహారు పదిహేడు కిలోల బ్రదర్. పదహారు పదిహేడు కిలోలు అనేది వస్తాయి. అవి మాత్రం పద్నాలుగు పదిహేను బ్రదర్. ఆ లాస్ట్లో రెండు పిల్లలు మాత్రం పద్నాలుగు పదిహేను కిలోలు వస్తాయి. ఈ మాత్రం మనకి పదహారు పదిహేడు కిలోలు యావరేజ్ మీద మనకైతే పదహారు పదిహేను కిలోలు అనేది యావరేజ్ మీద అయితే లైవ్ వెయిట్ వస్తాయి. ఇంకా ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి రెండు తాళ్ళుగా తీసుకొస్తున్నారు వాళ్ళు. అవి కూడా ఒకసారి మీకు చూపిస్తాను. అవి కూడా ఆ బ్యాచ్ ఈ బ్యాచ్ మొత్తం పద్దెనిమిది పిల్లలు బ్రదర్.
ఇంకి మావా, నీకు పిల్లలు చీప్ మావా ఈరోజు.
నీకు చూపిస్తామా? చీపేనా?
చలి
మంచిదేగా మన వాళ్ళకి. అట్లా వచ్చినప్పుడు ఒక రూపాయి తక్కువ ఇస్తే నీ కాడికి నేను వస్తా.
నీ వల్ల నాకు ఇరవై వేలు లాసు, ఇరవై వేలు లాసు,
ఇరవై వేలు లాసా? సరేలే అటైతే రేపు కట్నంలో తగ్గించుకుందులే.
ఇరవై వేలు లాస్ పోయి నీకు ఇచ్చేసిన నువ్వు.
అదే బావా నేను అనేది కట్నంలో తగ్గించుకుందులే.
అందుకని అందుకని అందుకని
ఈ బ్యాచ్ అనేది మనకి పద్దెనిమిది పిల్లలు బ్రదర్ వచ్చేసి. అవి ఇవి మనకి పద్దెనిమిది పిల్లలు. ఈ పద్దెనిమిది పిల్లలు కూడా రేటు రీజనబుల్ రేటుకే వచ్చాయి. ఆ రేటు కూడా నేను అన్న వాళ్ళతో అయితే మాట్లాడేస్తాను. ఇక్కడ వచ్చేసి మనకి ఒక మూడు పిల్లలు మాత్రమే బ్రదర్, పద్నాలుగు పదిహేను కిలోలు అనేది. అక్కడ రెండు పిల్లలు, ఇక్కడ వచ్చి ఈ పిల్ల, మూడు పిల్లలు మాత్రమే మనకి పద్నాలుగు పదిహేను కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. మిగతా అన్ని పదిహేను పదహారు కిలోలు యావరేజ్ మీద పదిహేను పదహారు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి.
పదహారు పదిహేడున్నర
ఆ పదహారు వేలు పదిహేడు వేలు మార్కెట్ లేదు, మార్కెట్ లేనప్పుడే అట్లాగే ఉండాలా.
వచ్చావు కాబట్టి ఇచ్చేసాంలేండి.
ఓకేనా? ఇవి ఇవి కూడా పద్దెనిమిది పిల్లలు రీజనబుల్ రేటుకే వచ్చాయి. ఆ ముప్పై రెండు పిల్లలు ఈ పద్దెనిమిది పిల్లలు అనేది మనం అన్న వాళ్ళకైతే ఇప్పించినాను. అన్న వాళ్ళతోనే ఇవి బ్యాచ్లు ఎంతనే అన్న వాళ్ళతోనే మాట్లాడితే బాగుంటుంది. ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ అవి బండికి లోడ్ ఎత్తినట్టు పదహారు పదిహేడు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి వచ్చేసి పదిహేను పదహారు మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. యావరేజ్ మీద పదహారు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి మనకి.
పదహైదు వేల పదహైదు వేలు పదహైదున్నర ఇస్తాడు ఏటా అన్న, ఎవరన్నా ఇస్తారా చెప్ప?
ఇవి కూడా కొంచెం రీజనబుల్ రేటుకే ఇప్పించే అన్న వాళ్ళకి. అన్న వాళ్ళ రేట్ చెప్పిన తర్వాత అన్న వాళ్ళు కూడా ఓకే వెంకీ పర్లేదు రేట్ అని కూడా అన్న వాళ్ళతోనే మాట్లాడిస్తాను.
నేను కాబట్టి ఇచ్చాను. ఈ ఈ రేటు కాన్సెప్ట్ మీ మనసులో పెట్టుకొని మీరు వస్తే మాత్రం
ఇదే కాన్సెప్ట్ మీద నెక్స్ట్ వారం కూడా వంద పిల్లలు, అదే నెక్స్ట్ వారం ఇదే పిల్లలు వంద పిల్లలు ఎత్తిస్తాం.
అది నేను కాబట్టి ఇచ్చాను మీకు, అయితే ఇయ్యలేదు.
ఇవి కూడా బండికి లోడ్ చేస్తున్నారు. లోడ్ చేసిన తర్వాత మన అన్న వాళ్ళతో అయితే మాట్లాడదాం. ఈ పిల్లలు ఇచ్చేసి చిన్నపిల్లల పైకి వేసుకుంటారు, ఇవన్నీ మిగతా కింద వేస్తారు.
ఈ పైన
ఈ రెండు పిల్లలు మూడు పిల్లలు ఇచ్చేసి చాలు, మిగతా ఇవన్నీ కింద పడిపోతాయి. పిల్లలు అనేది ఒకసారి చూడండి అన్న, మనకి యావరేజ్ మీద పదిహేను పదహారు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇక్కడ మూడు పిల్లలు మాత్రం ఈ బ్యాచ్లో కొద్దిగా పద్నాలుగు పదిహేను కిలోలు, మిగతా అన్ని మనకి పదిహేను పదహారు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. మొత్తం ఫైవ్ మంత్స్ పిల్లలు వస్తాయి. మొత్తం ఫైవ్ మంత్స్, ఒక నాలుగు మూడు పిల్లలు మాత్రమే ఫోర్ మంత్స్, మిగతా అన్ని మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది వస్తాయి. బండికి లోడ్ ఎత్తని అయ్యా అయ్యా సరే సరే బండికి లోడ్ ఎత్తని పర్లేదు కదా రేటా? ఏముందిలే ఈరోజు కట్టలు తక్కువ వచ్చినాయి, అంత ఇది ఏం లేదు, మార్కెట్ అంత ఊపలేదు. కానీ ఇప్పుడు ఏమన్నా రేజ్ అవ్వద్దేమో తెలియదు, వీడియో తీస్తే కానీ అర్థం కాదు. అలా ఏంది దాన్ని ఎత్తలేకుండా నవీనా, పెళ్లిగా నోడివి ఏంది నువ్వు ఇప్పుడే అట్ట అయిపోతే అట్ట పెళ్ళి అవ్వాల్సిన నోడివి. లాభాలు నీకు మాట్లాడతా కానీ అడే సంతలోనే మాట్లాడి చేస్తా కానీ. నవీనా ఏంది వనకతున్నావు ఏంది? లేదు లాభం లాభం లేదు నీకా. నేను అట్టాడు పిల్లలు ఎన్ని గొర్రెలే ఎత్తినా కానీ అదేం పెద్ద బరువు కాదు. వనకుతున్నావు ఏంది, అది గట్టిగా పదహారు కేజీలు వస్తుంది లైవేట. అబ్బా అబ్బా అబ్బా, నేను సన్నగా ఉన్నా కూడా ఇసిరి అవతలేస్తా దాన్ని. నువ్వు మాత్రం ఏందో వనకుతున్నావే పెళ్లిగా నోడివి మళ్ళీ. లాభాలు నీకు పెళ్లి చేయాలి తొందరగా. అనే మన పేరు అడ్రస్?
అన్న, నా పేరు బాబు సాబ్.
బాబు సాబ్.
బాబు సాబ్.
సాబ్ ఓకేనా.
మాది సత్యసాయి జిల్లా, సోమందేపల్లి మండలం, సోమందేపల్లి విలేజ్.
సత్యసాయి జిల్లా విలేజ్. అన్న మనం గూడూరు మార్కెట్కి వచ్చున్నాం. ఇక్కడ మొత్తం మనం టోటల్ ఎన్ని పిల్లలు తీసుకున్నాం వాటి గురించి మళ్ళీ మాట్లాడదాం. మార్కెట్ ఎలా ఉంది?
మార్కెట్ ఈరోజు డల్గానే ఉంది, డల్గానే ఉందన్న.
కొంచెం డల్గానే ఉంది. ఓకేనా. మనం టోటల్ ఎన్ని పిల్లలు తీసుకున్నాం?
మొత్తం యాభై ఆరు పిల్లలు తీసుకున్నాం మూడు బ్యాచ్లుగా.
యాభై ఆరు పిల్లలు అయితే తీసుకున్నాం, మూడు బ్యాచ్లుగా తీసుకున్నాం. అన్న మనకి ఫస్ట్ బ్యాచ్ ఎన్ని పిల్లలు?
ముప్పై రెండు పిల్లలు అన్న first batch.
First batch ముప్పై రెండు పిల్లలు. అవి మనకి లైవ్ వెయిట్ ఎంత వస్తాయన్న మీకు తెలిసి?
First batch twenty kgs వస్తాయన్న,
twenty kgs వరకు అయితే మనకి లైవ్ వెయిట్ వస్తాయి.
వస్తాయన్న.
ఇంకా సెకండ్ బ్యాచ్
సెకండ్ బ్యాచ్ వచ్చేసి పద్దెనిమిది పిల్లలు
పద్దెనిమిది పిల్లలు. మనకి ముప్పై రెండు పిల్లలు జత ప్రైజ్ ఎంత పడింది మనకి?
పదిహేను వేల ఎనిమిది వందల యాభై అన్న.
పదిహేను వేల ఎనిమిది వందల యాభై రూపాయలు అయితే ఫస్ట్ బ్యాచ్ అయితే మనకి పడింది.
యాభై రూపాయలు.
రెండో బ్యాచ్ పద్దెనిమిది పిల్లలు
పద్దెనిమిది పిల్లలు పదహైదు వేల రెండు వందలు సార్.
పదహైదు వేల రెండు వందల రెండో బ్యాచ్ పడింది.
రెండు వందలు.
అవి లైవ్ వెయిట్ ఎంత వస్తాయన్న?
అది ఇంచుమించు పద్దెనిమిది వేలు వస్తాయి.
వాటి ఏజ్ ఎంత అన్న? ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పైన.
ఫైవ్ మంత్స్ ఉన్నాయి అన్న.
ఫైవ్ మంత్స్ ఖచ్చితంగా మ్యాక్సిమం ఫైవ్ మంత్స్ పిల్లలే.
మ్యాక్సిమం ఫైవ్ మంత్సే ఉన్నాయి. ఫోర్ మంత్స్ అనేది చాలా తక్కువ, చాలా తక్కువ.
ఆ ఫోర్ మంత్స్ అనేది ఏదో ఒక నాలుగైదు పిల్లల తక్కువే వచ్చాయి మనకి. ఇంకా ఆరు పిల్లలు అనేది కూడా
ఆరు పిల్లలు అనేది కూడా ఫోర్ మంత్స్ నా, కాకపోతే పిల్ల చాలా బాగుంది, అది చాలా బాగుంది.
పిల్ల కొద్దిగా క్వాలిటీ బాగుంది. అది ఆ ఆరు పిల్లలు మనకి జత ఎంత పడ్డాయన్న?
పదిహేను వేల ఐదు వందలు నా.
పదిహేను వేల ఐదు వందలు పడ్డాయి. ఓకేనా? ఖచ్చితంగా మన ఫామ్ ఉందని అంటున్నారు. మీ ఫామ్ ఖచ్చితంగా రేపు నెక్స్ట్ మంగళవారం అయితే కదిరి మార్కెట్కి వస్తాను.
అవును, రండి నా, రండి
అక్కడికి వచ్చి మన ఫామ్ దగ్గరకు కూడా వస్తాను.
ఖచ్చితంగా.
నెక్స్ట్ వచ్చేసి రీజనబుల్ రేటుకి పడ్డాయా లేదా మీ మాటల్లో?
నాకు హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై.
ఓకే ఓకేనే. మార్కెట్ కూడా ఈరోజు పెద్దగా లేదనే చెప్పాలి.
లేదు, పిల్లలు పిల్లలు ఈ వారం ఎక్కడొక్కడ ఆగి ఉన్నాయి.
చూసాం, ఐదారు కట్టలు చూసాం, ఆగున్నాయి. కాబట్టి అది కూడా మార్కెట్ వీడియోస్ తీసుకోవాలి. మిమ్మల్ని పంపించిన తర్వాతే మాట్లాడదామని ఆగాను.
ఓకే అన్న,
ఓకేనా? మనం గేట్ కాడికి వెళ్ళామంటే బిల్లు కట్టించి పంపించేస్తాం. ఓకే, thank you అన్నయ్య.
Thank you అన్న, thank you.
Okay అన్నయ్య, మీ పేరు మాట్లాడలేదు, మీతో మాట్లాడాలా? ఒక్క నిమిషం అన్న. మన పేరు అన్నయ్య? ఓకేనా? మన అన్న బావగారు. ఓకే ఓకే, మనకి వస్తాను, మన ఫామ్ దగ్గరికి అయితే వస్తాను ఖచ్చితంగా. అన్న వాళ్ళకు కూడా చెప్పా ఈ మధ్య కాల్ చేసినప్పుడు ఏమంటే బ్లూ టంగ్ ఉంది ఆగండి అని చెప్పాను. అన్న వాళ్ళు నా మాట విని ఆగారు. ఈ రోజు రావడం మంచి రేటుకి రీజనబుల్ రేటుకి అయితే ఇప్పించాను నాకు తెలిసి. నెక్స్ట్ సేల్ అయ్యేటప్పుడు కూడా ఖచ్చితంగా మీకు మళ్ళీ రీసేల్ అనేది ఖచ్చితంగా నేనే చేపిస్తాను ఖచ్చితంగానే. ఓకేనే, ఓకే ఓకేనా. మనకి పం ఈ బండికి అనేది మొత్తం టోటల్ యాభై ఆరు పిల్లలు అయితే మనం లోడ్ అనేది చేసాం. మన అన్న వాళ్ళు సత్యసాయి జిల్లా కదిరి దగ్గర నుంచి అయితే మన అన్న వాళ్ళు అయితే వచ్చారు. ఇవి మనకి టోటల్ మీద మనకి యాభై ఆరు పిల్లలు మూడు బ్యాచ్లుగా అయితే ఇప్పించాను. ముప్పై రెండు పిల్లలు వచ్చేసి చెప్పారు. జత వచ్చేసి మనకి పదిహేను వేల ఎనిమిది వందల యాభై రూపాయలు. పద్దెనిమిది పిల్లలు వచ్చేసి మనకి పద పదిహేను వేల రెండు వందలు. ఆరు పిల్లలు వచ్చేసి పదిహేను వేల ఐదు వందలు పడ్డాయి. మొత్తం యాభై ఆరు పిల్లలు అయితే ఇప్పించాం. ఈరోజు మార్కెట్లో చెప్పాలంటే రీజనబుల్ రేట్లే ఉన్నాయి. మార్కెట్ పెద్దగా లేదనే చెప్పాలి. చాలా వరకు తక్కువ పిల్లలే వచ్చాయి. కట్టలు ఇప్పుడు టైం మనకి ఎనిమిది గంటలుగా వస్తుంది. ఈ టైంలో చాలా వరకు చూడండి పిల్లలు అయితే చాలా వరకు ఎక్కడ పిల్లలు అక్కడ ఆగిపోయి ఉన్నాయి. ఓకే, మార్కెట్ వీడియోస్ తీసేటప్పుడు మార్కెట్లో రేట్లు ఎలా ఉన్నాయో కూడా చూపిస్తాను. ఓకే బ్రదర్, వీడియో కనుక మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.